Welcome to Neti Charitra News channel.
గారికి, రాజు గారికి, DLPO, municipal vice chairman Munna గారికి, ఫైర్ ఆఫీసర్స్, ఇన్స్పెక్టర్స్, మా డిపార్ట్మెంట్ ఎస్ఐస్, ఎంఆర్ఓస్, ఎంపీడీఓస్ మరియు ఇక్కడ ఉన్న పీస్
వినాయక చవితి పురస్కరించుకొని ఈరోజు పీస్ కమిటీ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి రెవెన్యూ, పోలీస్, అదేవిధంగా మున్సిపల్, పంచాయతీరాజ్, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్స్, R&B, తర్వాత ఫైర్, ఈ అన్ని శాఖలకు సంబంధించిన అధికారులు కూడా ఈ సమావేశానికి హాజరు కావడం జరిగింది. 7వ తారీఖు రోజున ఏదైతే మనం వినాయక నిమజ్జనానికి సంబంధించి మండపాలు చేస్తున్నామో, ఆ మండపాలు ఏర్పాటు చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎందుకంటే గత వారం 10 రోజుల నుంచి మన దగ్గర భారీ స్థాయిలో వర్షాలు పడుతున్నాయి. నెక్స్ట్ కూడా 1 week, 10 days heavy rains prediction ఉంది కాబట్టి ఆ మండపాలు ఏర్పాటు చేసుకున్నప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారము మండపాలన్నిటి కూడా ఫ్రీగా విద్యుత్ ఇవ్వడం జరుగుతుంది. ఆ విద్యుత్ శాఖ నుంచి లైన్మెన్స్ వచ్చి వాటిని ఇన్స్టాల్ చేయడం అనేటువంటి జరుగుతుంది. ఆ విధంగా జిల్లా కలెక్టర్ గారు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దయచేసి మండల నిర్వాహకులందరూ కూడా, మండపాల నిర్వాహకులందరూ కూడా మీకు సంబంధించినటువంటి మండపాలకు సంబంధించి విద్యుత్ కనెక్షన్ను డిపార్ట్మెంట్ వాళ్ళతో తీసుకుంటే ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉంటుంది. అదేవిధంగా ఈ 9 లేదా 11 రోజుల పాటు పూజలు అయిపోయిన తర్వాత నిమజ్జనానికి సంబంధించి 13 మండలాల్లో, మండల హెడ్ క్వార్టర్స్లో, అదేవిధంగా మనకు ఆర్మూర్లో ఉన్నటువంటి నాలుగు పాయింట్స్లో, తర్వాత నందిపేటకు సంబంధించినటువంటి ఉమ్మెడ ప్రాంతంలో వచ్చేటువంటి విగ్రహాల సంఖ్య ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ విగ్రహాలు నిమజ్జనం చేసేటువంటి ప్రదేశంలో కావాల్సినటువంటి ప్రాపర్ లైటింగ్, అదేవిధంగా టెంట్, అదేవిధంగా అక్కడ కావాల్సినటువంటి ఒక పబ్లిక్ అడ్రస్ సిస్టమ్, తర్వాత స్విమ్మర్స్ని ఏర్పాటు చేయడం, తర్వాత లైఫ్ జాకెట్స్ అరేంజ్ చేయడం, డ్రింకింగ్ వాటర్ అరేంజ్ చేయడం అనేటువంటివి ప్రభుత్వం వైపు నుంచి మేము అరేంజ్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా ప్రభుత్వ పరంగా ప్రతి అంశాన్ని కూడా పోలీసు బందోబస్తుతో పాటుగా మిగతా ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి నిర్వాహకులందరూ కూడా ఈ పండగ ఏదైతే ఉందో దాన్ని మంచి పరిస్థితుల్లో జరుపుకొని అందరూ ఆనందంగా గణనాయకునికి పండగను నిర్వహించుకుంటారని ఆశిస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళకి, అదేవిధంగా గణేష్ మండప నిర్వాహకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Thanks for watching. Like, share and subscribe.